నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 271 రూపాయిగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 690 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 900 ఫిల్స్, 20,000 రూపాయలకు 73 దినార్ల 800 ఫిల్స్, 30,000 రూపాయలకు 110 దినార్ల 700 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 147 దినార్ల 600 ఫిల్స్, 50,000 రూపాయలకు 184 దినార్ల 500 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 369 దినార్లైతే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 271 రూపాయి 15 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 15 పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక dinar 271 రూపాయల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.